యనమలకుదురు కరకట్టపై పీసీబీ డాక్యుమెంట్స్ దహనం కేసులో పోలీసులు విచారణలో దూకుడు పెంచారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారుల పాత్రపైన ఆరా తీస్తున్నారు. పోలీసుల విచారణలో ఏం తేలింది? ఈ కేసులో సూత్రధారులెవరు, పాత్రధారులెవరు?
యనమలకుదురు కరకట్టపై పొల్యూషన్ కంట్రోల్ బోర్డు డాక్యుమెంట్స్ దహనం జరిగి వారం రోజులైంది. డాక్యుమెంట్స్ దహనం చేస్తున్న డ్రైవర్ నాగరాజ్ తో పాటు ఓఎస్డీ రామారావుని అదుపులోకి తీసుకుని విచారించిన పోలీసులు తాజాగా పీసీబీ హెడ్ క్వార్టర్స్ కు వచ్చి ఎంక్వైరీ చేశారు. డాక్యుమెంట్స్ దహనం చేసిన రోజు ఆఫీసులో ఎవరెవరున్నారు, ఎవరి ద్వారా డాక్యుమెంట్స్ బయటకు వెళ్లాయి, డాక్యుమెంట్స్ తీసుకెళ్తుంటే మిగిలిన అధికారులు ఎందుకు అభ్యంతరం చెప్పలేదనే దానిపై ఆరా తీశారు. కార్యాలయంలో ఉన్న ప్రతి సీసీ ఫుటేజీతో పాటు ఆ రోజు విధుల్లో ఉన్న సెక్షన్ ఆఫీసర్ అలాగే సెక్యూరిటీ గార్డుల్ని సైతం పోలీసులు విచారించారు. బయట వ్యక్తులు ఎవరైనా లోపలికి వచ్చారా అనే కోణంలో కూడా దర్యాప్తు చేపట్టారు. ఈ వివాదమంతా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చుట్టూ తిరుగుతూ ఉండడంతో ఫైల్స్ దహనమైన తర్వాతి రోజే శాఖాపరమైన విచారణ కోసం కమిటీని నియమించారు. ఘటన జరిగిన రోజే కమిటీ ఏర్పాటు చేసిన పీసీబీ సెక్రటరీ మొత్తం వ్యవహారంపై విచారణ చేస్తున్నారు. విచారణకు సంబంధించిన నివేదిక త్వరలోనే ప్రభుత్వానికి అందనుంది. మరోవైపు పోలీసులు విచారణ వేగవంతం చేయడంతో త్వరలోనే ఈ కేసులో చిక్కుముడి వీడే అవకాశం ఉంది.